మగవాళ్ళకి ఇన్ని రోజులైనా ఆర్టీసీ బస్సు ఎక్కకూడదు అని ఎందుకు తెలియట్లేదో అర్థం కావట్లేదు. తుని నుంచి నర్సీపట్నం వెళ్తున్న బస్సులో ఒక సీట్లో కర్చీఫ్స్ వేసుకున్నారట లేడీసు. మరి ఆయన చూసుకున్నారో చూసుకోలేదో ఆ బస్సు ఎక్కిన ఆయన దాంట్లో కూర్చున్నారు. ఆడవాళ్ళు బీభత్సంగా జుట్టు పీకి మెడకాయలు విరిచేసి ఆయనవి వెనక్కి లాగి చిత్త కొట్టుడు కొట్టారు తుని నుంచి నర్సీపట్నం వెళ్తున్న బస్సులో. ఆవిడతో పాటు ఒక పెద్ద ఆవిడ ఉంది. ఆవిడ ఇంకా చెప్పాల్సింది పోయి ఏమని అంటే, అమ్మ ఇలాంటి పనులు వద్దు అని చెప్పాల్సింది పోయి ఇంకా ఆవిడికి సహకరించి ఆడవాళ్ళు కలిసి కొట్టారు. ఫ్రీ బస్ అని పెట్టినప్పుడు లేడీస్కి టిక్కెట్ కొనుక్కున్న మగవాడు నుంచోవాలట, ఫ్రీ బస్ ఎక్కుతున్న ఆడవాళ్ళ సీట్లో కూర్చున్నాడని చిత్త కొడుతున్నారట. అసలు మరి అలాంటప్పుడు అసలు బస్సు ఎక్కితే కొట్టబడును అని బోర్డు పెట్టి ఆడవాళ్ళు ఆ పాండి బ్యానర్లు తగిలించుకుని వెళ్ళిపోతే పోతుంది కదా. ఇది మనం మాట్లాడేది ప్రభుత్వాలకి వ్యతిరేకంగా కాదు. ప్రభుత్వం పథకం పెట్టి ఆడవాళ్ళని ఉపయోగించుకోండమ్మా, చక్కగా మీరు పనులకెళ్తూ కానీ పిల్లల స్కూళ్ళ ఫీజులకు కానీ లేదంటే దేనికోసమన్నా చెప్పి మీరు ఉపయోగించుకోండమ్మా అంటే, వాళ్ళు బస్సు ఎక్కి టార్గెట్ ఏం పెట్టుకున్నారు అంటే మగవాడు ఎక్కితే చిత్త కొట్టాలి అని పెట్టుకున్నారు. జుట్టు పీకి మెడకాయలు విరిచేసి అతి బీభత్సంగా కొట్టారు తుని నుంచి వెళ్తున్న బస్సులో. అది అయిపోయిన తర్వాత అతను కూర్చునే అర్హత లేదు, ఎవ్వరు కూర్చున్నా సరే బస్సులో లేడీస్ ఒప్పుకోవట్లేదుట. చాలామంది దాని కింద కామెంట్లు, ఎవ్వరు కూర్చున్నా బస్సులో ఒప్పుకోవట్లేదు. అది అయిపోయింది. మగవాళ్ళు కూడా చాలా తెలుసుకోవాల్సింది ఉంది. మీరు ఏంటంటే కనీసం అక్కడ ఒక మగవాడిని కూడా రక్షించే వాళ్ళు లేరు. వీడియోలు తీయటానికి ఇంట్రెస్ట్ జనాలు బయటకు ఆ వీడియో వైరల్ అవ్వాలనుకుంటున్నారే తప్ప ఆగండి, నోరు మోయండి, ముందు పక్కకు జరగండి అని చెప్పి ఆడవాళ్ళు లేరు, మగవాళ్ళు లేరు అక్కడ. ఏదైనా ఈ మధ్యన జరుగుతుంటే గొడవ కానీ ఏదైనా వీడియోలు తీసి ఆ వీడియోలు అప్లోడ్ చేయటం, లేకపోతే ఆ వీడియోలు తీసుకెళ్ళి యూట్యూబర్స్కో లేకపోతే ప్రెస్కి కానీ ఇస్తే ఆ వీడియోలను వైరల్ చేసి ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బులు లాగటం తప్ప ఇంకో పని చేయటం ఎవరు ఇక్కడ. ఆ వీడియోని వైరల్ చేయాలనుకుంటున్నారు, ఆ వీడియోలు ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారు, మనం తీసిన వీడియో బయటికి వెళ్ళాలనుకుంటున్నారు, అంతే జనాలు అనుకుంటుంది. అంతేగాని మన ముందు జరుగుతుంది, దాడి జరుగుతుంది, ఆ అబ్బాయికి ఏదైనా దెబ్బ తగులుతుందా, ఏదైనా జరుగుతుందా ఆపుదామని చెప్పి ఎవరు చూడట్లేదు. ఇంకోటి, అనంతపురం నుంచి కర్నూలుకు వస్తున్న బస్సులో ఒక లేడీ వచ్చి డ్రైవర్కి కండక్టర్ మధ్యలో ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ దగ్గర నుంచి ఉంటే జరగమ్మ వెనక్కి వెళ్ళు, ఇక్కడ నుంచో మాకు వెనక్కి వెళ్ళు అన్నట్టు కండక్టర్. ఆవిడ కూడా ఉద్యోగస్తురాలే. అంటే నేను వెళ్ళను, నాకు తెలీదా, నువ్వేంటి నాకు చెప్పేది, ఎలా మాట్లాడుతున్నావు అందుటే. ఏం మాట్లాడారమ్మా, వెనక్కి వెళ్ళి నుంచోవాలి, ఈ ప్లేస్లో నుంచోకూడదు అన్నట్ట. అతను మరి ఏమనుకుందో ఫోన్ తీసి వీడియో తీయబోయింది, లేకపోతే ఫోటో తీస్తుంది ఇతంది. దేనికి ఫోన్లు తీస్తున్నావు, దేనికి ఫోటో తీస్తున్నావు, ఇలాంటి పనులు చేయమాకండి, వెనక్కి వెళ్ళండి అన్నట్ట. ఇంకా అంతే, తను తన కొడుక్కి ఫోన్ చేస్తే తను కర్నూలులో సూర్యదేవ దేవాలయం దగ్గరికి బస్సు రాగానే అసలు బండ్ల మీద కుర్రాళ్ళని వేసుకొచ్చి అతను ఆవిడ కొడుకు చిత్తు చిత్తు కింద కొట్టారండి కండక్టర్ని. అస్సలు ఈ ప్లేసు ఆ ప్లేస్ లేదు, కన్ను వాచిపోయింది, బుగ్గ వాచిపోయింది, ముక్కు వాచిపోయింది. ఒక పెద్దవాడై ఉండి కొడుకుని ఎందుకు మనం ఇంకోళ్ళ ప్లేస్లో ఇన్వాల్వ్ చేయటం, తగాదాల్లో కొడుకుని తీసుకురావడం ఎందుకని ఆవిడ అనుకోలేదు. ఆవిడ చెప్పంగానే కొడుకు బయలుదేరి ఫ్రెండ్స్ని వేసుకురావడం, కండక్టర్ని కిందకి లాగి షర్టు చింపేసి బస్సు అద్దాలు బద్దలు కొట్టి అన్నీ చేసి చిత్త కొట్టుడు కొట్టారు. కండక్టర్ ఏదో మిస్బిహేవ్ చేశాడని చెప్పిందో పెద్ద ఆయన. లేడీసు అందరూ ఉండంగా అలా చేస్తారా చేయరంటే ఆవిడ విఘ్నతకే వదిలేస్తున్నాం పాపం, ఆవిడ ప్లేస్లో ఉండి ఎలా ఉందో తెలీదు. కానీ ఆయన చెప్పింది అయితే ఒకటే, కండక్టరు డ్రైవర్ సీటు దగ్గర నుంచుంది, అందరూ ఉన్నారు బస్సులో, నేను వెనక్కి వెళ్ళాలమ్మా ఇక్కడ నుంచోకూడదన్నాను, వెనక్కి వెళ్ళాలమ్మా అని లేడీస్ని ఎవరినన్నా అంటే కోపాలు వచ్చేస్తున్నాయి వాళ్ళకి, మీద పడి కొడుతున్నారు ఈ మధ్యకాలంలో అని చెప్పి కండక్టర్లు చెప్తున్నారు. ఈ ఫ్రీ బస్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు దాన్ని మంచిగా ఉపయోగించుకుని మంచిగా వాడుకోండమ్మా. ప్రభుత్వాలు చెడ్డ పేర్లు తెచ్చి మీ మూలంగా అందరూ ఇబ్బందికరంగా అయ్యే పరిస్థితి తెస్తున్నారు. అది ఎత్తేసేదాకా మీరు నిద్రపోయేటట్లేదు. రోజుకు 500 400 ఆదాయం మిగులుతుంది చక్కగా మీరు వెళ్ళొస్తున్నందుకు. ఎంత నష్టాల్లో ఉన్న ఆర్టీసీ మీకోసం ప్రభుత్వాలు పెట్టినప్పుడు దాన్ని సక్రమంగా వాడుకోండి. మగవాళ్ళు డబ్బులు పెట్టి సీట్లో కూర్చుంటే అప్పుడు నువ్వు నుంచుంటే నీకు వచ్చిన నష్టం ఏంటి? దానికోసం కొట్టేసుకుంటారా? తగాదాన్ని పెద్ద చేయడమేనా? ఆడవాళ్ళ లక్షణం ఎదురుకు ఏంటంటే ఎక్కడన్నా తగాదా జరుగుతుంటే దాన్ని కూల్ చేయటము, దాన్ని మంచిగా చూడటము ఉంది. ఇప్పుడు అలా లేదు. వెంటనే కొడుకు ఫోన్ చేశారే, రారా ఈయన చితక్కొట్టానంగా నా కొడుకు ఫ్రెండ్స్ని వేసుకొచ్చాడు, ఆ కండక్టర్ని చితక్కొట్టారు, బస్సు అద్దాలన్నీ పగలగొట్టారు. ప్రభుత్వం బస్సుల్ని ధ్వంసం చేస్తే ఎలాంటి కేసులు ఉంటాయి అలాంటివన్నీ పెట్టాలి కదా మరి వాళ్ళ మీద. మరి పెట్టండి. ప్రభుత్వ అధికారులను కొట్టినా, ప్రభుత్వాలని బస్సుని ధ్వంసం చేసినా కేసులు పెట్టాలి కదా. అలాగే మగవాడు కనుక ఇదే జుట్టు పుచ్చుకులాగి ఆడదాన్ని కొడితే ఎలాంటి కేసులు ఉంటాయో అలాగే ఆడది కూడా మగవాడిని పబ్లిక్లో 10 మంది చూస్తుండగా ఏ తప్పు లేకపోయినప్పుడు కొడితే అలాంటి శిక్షలే ఆడవాళ్ళకు కూడా పడాలనుకుంటున్నాను. ఇదే మగవాడు ఆడదాన్ని కొడితే ఏం చేసేవాళ్ళు? ఎన్ని మహిళా సంఘాలు వచ్చేసేవి, ఎంతమంది గొడవ చేసేవాళ్ళు, ఉద్యమాలు చేసేసేవాళ్ళు రోడ్డు మీద. అదే మగవాళ్ళని రోడ్ల మీద జుట్లు పట్టుకుని ఈడ్చి కొడుతున్నా కూడా సాటి మగవాడు కూడా అడ్డపడి అతన్ని ఇబ్బందిగా తప్పించేవాళ్ళు లేరు. ఏ శిక్షలు ఉంటే అలాంటి శిక్షలే ఆడవాళ్ళకు కూడా పడాలి. ఏ బస్సులో తగాదా పెట్టుకున్నా ఆడవాళ్ళు వాళ్ళ ఆధార్ క్యాన్సిల్ చేయండి దయచేసి. అర్థమైందా? మీరందరూ ఏమంటారు? వచ్చేయండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.